రైట్, ఇంకేమైనా క్వశ్చన్స్ ఉన్నాయండి? Any other questions?
No sir.
Sir, ఇది ఏఐ ఇంటిగ్రేషన్ ఫ్యూచర్ లో ఎలా ఉంటుంది ఎస్ఏపి మాడ్యూల్స్ మీద?
No issues. మనకి ఆల్రెడీ దీని మీద ఒక వీడియో కూడా అప్లోడ్ చేశాను నేను యూట్యూబ్ లో. సో మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రావటం మూలంగా పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. ఓకే, సో మనకి ప్రస్తుతానికి అయితే S4HANA 2020 2040 వరకు ఉంటుంది. చిన్న చిన్న అప్గ్రేడేషన్స్ ఉంటాయి, మధ్య మధ్యలో అప్గ్రేడ్స్ ఉంటాయి, అవేం పెద్ద ప్రాబ్లం ఏమి కాదు, మనం ఈజీగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఓకే, ప్రజెంట్ మార్కెట్ దృష్ట్యా ఏ మూలంగా మనకి S4HANAలో ఫైనాన్స్ రిలేటెడ్ జాబ్స్ పోతున్నాయి అన్నది ఏమీ కనపడలేదు ఇప్పటి వరకు అయితే. ఓకేనా? సో మనకి సబ్జెక్ట్ క్లారిటీ ఉంటే చాలు, ఆటోమేటిక్గా అదేం మ్యాటరే కాదు. ఓకే, ఏఐ అనేది చాలా సింపుల్, అది కంపేరింగ్ టు మనం నేర్చుకునే దానికన్నా ఏఐ చాలా సింపుల్ కాబట్టి ఇది దీని నుంచి దానికి అప్స్కిల్ అవడానికి.